Hi అండి, welcome to my channel. ఎప్పుడైనా టైం లేనప్పుడు కానీ, లేదా బద్ధకంగా ఉన్నప్పుడు, లేదా ఇంట్లో ఒకరే ఉన్నప్పుడు ఒకసారి టమాటా రైస్ని ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇది చేసి పెడితే చాలా బాగా తింటారు. దానికోసం ముందుగా ఒక కప్ రైస్ తీసుకొని శుభ్రంగా 2 లేదా 3 సార్లు బాగా కడిగేసేసి వాటర్లో నానబెట్టుకొని ఒక 15 నిమిషాల ముందే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యి, 2 టీ స్పూన్ల నూనెని వేసుకోవాలి. నూనె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 3 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని కొంచెం ఇది వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరుక్కుని ఇందులో వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 పెద్ద సైజు టమాటా కాయలను తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడా సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని వేగనిచ్చి ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచేసి కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే వాటర్ ఇలా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరచక్క నిమ్మకాయని పిండుకోండి. ఇలా నిమ్మరసం అనేది మనం వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఇలా పిండేసుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచేసుకుని ఒక 10 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా మగ్గనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే
రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో ఈజీగా రెడీ చేసేసుకుని టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి టైం లేనప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా, పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇలా ట్రై చేసి ఒకసారి పెడితే పిల్లలు కూడా చాలా బాగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.